అందరికీ నమస్కారం అండి. చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. అయితే కూడా చేతిలో ఒక్క పైసా కూడా మిగలదు. కష్టపడి సంపాదించిన వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఒక మనిషి డబ్బు సంపాదించటం ఒక్కటే కాకుండా అదృష్టం కూడా తప్పనిసరిగా ఉండాలి. అదృష్టం ఉండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించాలి అంటే అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. ఆ పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా డబ్బు పెట్టుకునే బీరువా తప్పకుండా ఉంటుంది. బీరువాలో కొన్ని వస్తువులను ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము తప్పకుండా కలుగుతుంది. డబ్బు బంగారం దాచుకునే బీరువాలో కొన్ని రకాల వస్తువులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పు పోసి దానిపైన ఒక నిమ్మకాయ ఉంచి ఆదివారం సాయంత్రము బీరువా కింద ఉంచాలి. ఈ ఉప్పుని ఒక వారం రోజులు ఉంచి తర్వాత తీసేయాలి. ఈ ఉప్పుని నిమ్మకాయని ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. దాన్ని తీసుకెళ్ళి ఎవరి తొక్కని చోట దూరంగా పడేయాలి. అలా గనక చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రదేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంట్లో ఖర్చులు తగ్గి ధనాన్ని పొదుపు చేయటం ప్రారంభిస్తారు. ఇంటి ముందు తులసి మొక్క గనక పెట్టుకున్నట్లయితే ఇంటికి బాగా కలిసొస్తుంది. తులసి మొక్క ఉన్న చోట లక్ష్మీదేవి కూడా స్థిరనివాసం ఉంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు అధిక డబ్బులతో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. శుక్రవారం రోజు స్త్రీలు ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఒక చిన్న కవర్లో పసుపు కుంకుమ వేసి డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా గనక పెట్టినట్లయితే ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగుపడుతుంది. ఎప్పుడూ కూడా బీరువా ఇంటి తలుపుకి ఎదురుగా ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే ఇంట్లో అనవసరమైన ఖర్చులు ఉంటాయి. రావి ఆకులో విష్ణువు నివసిస్తాడని చెప్తుంటారు. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజాగదిలో మూడు రోజులు ఉంచి పూజించాలి. ఆ తరువాత రావి ఆకును తీసుకెళ్ళి బీరువాలో పెట్టాలి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటో పెట్టుకోవాలి. లక్ష్మీదేవి వినాయకుడి యొక్క అనుగ్రహంతో ధనము ఎక్కువగా ఉంటుంది. ఒక శుక్రవారం రోజు పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను బీరువాలో పెట్టుకోవాలి. దీనివల్ల Lakshmi kataksham లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టము. అందువలన బీరువాలో ఎరుపు రంగులో ఉండే ఒక వస్త్రాన్ని ఉంచినట్టయితే ఎప్పుడూ కూడా మీకు మంచి జరుగుతుంది. మీ ఆదాయము బాగా పెరుగుతుంది.
చిల్లర డబ్బులను ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. వీటిని బీరువాలో గనక ఉంచినట్టయితే చాలా మంచిది. బీరువాలో ఎంత చిల్లర ఉంటే అంత ఐశ్వర్యము మీ ఇంట్లో ఉంటుంది. మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కొన్ని తమలపాకులు తీసుకొని దేవుని పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేసి ఈ తమలపాకులను ఇంట్లో డబ్బు పెట్టుకునే బీరువాలో ఉంచాలి. నెలలో ఒక్కసారైనా ఇలా చేసినట్లయితే బీరువా నిండా ఎప్పుడూ డబ్బుంటుంది. బీరువా తలుపు మీద లక్ష్మీదేవి యొక్క ఫోటోను అతికించాలి. ఇలా ఉంటే వాస్తు ప్రకారము ఇంటికి కలిసొచ్చి ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. పూజా గదిలో గనక ఆవు దూడ ఫోటో ఉన్నట్లయితే సకల దేవతల యొక్క అనుగ్రహము కలుగుతుంది. ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పకుండా గోమాత ఫోటో పెట్టుకుంటే మంచిది. బీరువా లక్ష్మీదేవితో సమానం కాబట్టి బీరువాలో ఎప్పుడూ ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులను పెట్టినట్లయితే పేదరికము వస్తుంది. ఎప్పుడూ ఇంట్లో డబ్బు కష్టాలే ఉంటాయి. మనము సెంటు సీసాలను కూడా ఎప్పుడూ బీరువాలో పెట్టకూడదు. చాలామంది సుగంధ ద్రవ్యాలను బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారము ఇది మంచిది కాదు. దీనివల్ల మీకు ఆర్థిక నష్టం కలుగుతుంది. పనికిరాని కాగితాలు, చెత్త మొదలైన వాటిని బీరువాలో ఎప్పుడూ పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఇంట్లో అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో బీరువా పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ భూమికి కాస్త ఎత్తులో ఉండాలి. వాస్తు ప్రకారము చూసుకుంటే బీరువాని ఎప్పుడు ఉత్తర వాయువ్యంలో ఉంచాలి. బీరువా తెరిచినప్పుడు మీ ముఖము ఉత్తరం వైపు చూస్తూ ఉండేలా ఉండాలి. వాయువ్యం అనేది చంద్రుని దిశ. చంద్రుడు ధన ప్రవాహానికి అధిపతి. అందువలన ఈ దిశలో బీరువా ఉంటే వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. ఈశాన్య దిశలో మాత్రము బీరువాని ఎప్పుడూ పెట్టకూడదు. ఈశాన్యంలో బీరువా పెడితే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. బూడిదలో పోసిన పన్నీరులా డబ్బు వృధాగా ఖర్చయిపోతూ ఉంటుంది. తూర్పు వైపున బీరువా ఉన్నా కూడా అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. చాలామంది ఇంట్లో ఉన్న బీరువా పైన ఏదో వస్తువులు పెడుతూ ఉంటారు. బీరువా పైన బరువులు పెడితే లక్ష్మీదేవి పైన భారం పెట్టినట్లు అవుతుంది. అందువలన బీరువా పైభాగంలో ఏ వస్తువులు పెట్టకూడదు. బీరువాను తీసుకునేటప్పుడు అద్దాలు ఉండే బీరువాను అస్సలు తీసుకోకూడదు. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. అందువలన బీరువాకు అద్దం ఉంటే అద్దం ఉన్న చోటికి మనం వచ్చి అలంకరించుకుంటూ ఉంటాము. దీని వలన లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అయిపోతుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి బీరువాలో కొలువై ఉంటుంది. అందువలన ఆ రోజుల్లో బీరువాని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిది. శుభ్రంగా ఉన్న బీరువాలో లక్ష్మీదేవి ఎప్పుడూ నివాసం ఉంటుంది. బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు కావాలి అని అనుకునేవారు అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఒక ఎర్ర గులాబీ పువ్వు, ఐదు గవ్వలు, పసుపు కుంకాలు తీసుకొని పూజాగదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసిన తర్వాత వాటిని ఒక వస్త్రంలో మూటకట్టి బీరువాలో పెట్టుకోవాలి. దీనితో వాస్తుదోషాలు తొలగిపోయి Lakshmi kataksham లభిస్తుంది. వాస్తు ప్రకారము బీరువా రంగు కూడా చాలా ముఖ్యమైనది. ముదురాకుపచ్చ లేదా ఎరుపు రంగులో ఉండే బీరువాను ఇంట్లో అసలు ఉంచుకోకూడదు.
చాలామంది డబ్బును వస్త్రంలో చుట్టి బీరువాలో పెడతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. బీరువా విషయంలో ఈ నియమాలు పాటించినట్లయితే ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.